RG3 division OCP 2 భూ నిర్వాసిత గ్రామమైన నాగపల్లి గ్రామ ప్రజలు సింగరేణి అధికారుల వైఖరిపై మండిపడ్డారు. డంప్ యార్డు ప్రక్కన సింగరేణి యాజమాన్యం చేపట్టిన కాల్వ మళ్లింపు పనులను గ్రామంలోని ఇళ్లను ధ్వంసం చేస్తుండటంతో ఆగ్రహానికి గురైన గ్రామస్తులు ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. OCP 2 విస్తరణలో భాగంగా సింగరేణి యాజమాన్యం L6 కాలువ మళ్లింపు పనులు చేపట్టిన విషయం విదితమే. ఇందులో భాగంగా OCP 2 dump yard ప్రక్క నుండి అధికారులు కాలువ మళ్లింపు పనులు చేపట్టారు. కాలువను లోతుగా తవ్వే క్రమంలో నాగపల్లి గ్రామం వద్ద బోల్టర్ అడ్డురాగా యాజమాన్యం గురువారం బ్లాస్టింగ్ పనులను చేపట్టింది. ఈ నేపథ్యంలో బండరాళ్లు గ్రామంలోని సి బ్లాక్ ఇళ్లపై పడడంతో ఇండ్ల పైకప్పులు ధ్వంసం కావడంతో పాటు పలువురు గ్రామస్తులకు గాయాలైనట్లు తెలియవచ్చింది. దీంతో ఆగ్రహానికి గురైన గ్రామ ప్రజలు నాగపల్లి ప్రధాన స్టేజ్ వద్ద మంతిని పెద్దపల్లి రహదారిపై రాస్తారోకో చేపట్టారు. విషయం తెలుసుకున్న Manthani CI B Raju, Ramagiri SI Chandrakumar ఆందోళన స్థలానికి చేరుకుని ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు చేపట్టారు. గ్రామస్తులు జరిగిన అన్యాయాన్ని జీఎం దృష్టికి తీసుకెళ్లి న్యాయం జరిగేలా చూస్తామని పోలీసులు గ్రామస్తులకు నచ్చచెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వారు ససేమిరా అంటూ ఆందోళనను కొనసాగించారు. తుదకు గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ RG3 జీఎంను వెంటబెట్టుకుని వచ్చారు. జరిగిన నష్టంపై పూర్తిస్థాయి నివేదికను రూపొందించి న్యాయం చేస్తానని జీఎం హామీ ఇవ్వడంతో గ్రామస్తులు శాంతించి ఆందోళన విరమించారు. అనంతరం నష్టం జరిగిన ఇండ్లను అధికారులు పరిశీలించారు.
పానం పోయినాక పైసలు పెడితే వస్తుందా? పానం వస్తుందా?
కల్వాటు ఉంది. ఆ కల్వాటు వాటర్ ఇంతకుముందు.